హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ అన్నీ కూడా RRB, NTPC, group D, DSC, police constable ఇటువంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా యూజ్ అవుతాయండి. ఇందులో టాప్ 50 ఇంపార్టెంట్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింద పేర్కొన్న ఏ రాష్ట్రంలో భారత్లోని అత్యధిక స్థాపిత సౌరశక్తి సామర్థ్యం ఉన్నది? Answer option 4 Andhra Pradesh. Next one, ఏ సంవత్సరం భారత్లో ప్రాజెక్టు ఎలిఫెంట్ను ప్రారంభించారు? ప్రాజెక్టు ఎలిఫెంట్ను ప్రారంభించిన సంవత్సరం? ఆప్షన్ 1 1992. నెక్స్ట్ వన్, విస్తీర్ణం దృష్ట్యా భారత్లో అతిపెద్ద పులుల అభయారణ్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల అభయారణ్యం. నెక్స్ట్ వన్, ఏ జన్యు మార్పిడి పంట మానవులు ఆహారంగా తీసుకోవడానికి సురక్షితమైనదేనని GEAC ఇటీవల స్పష్టం చేసింది? ఆన్సర్ ఆప్షన్ 4 ఆవాలు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఏవి అతి తక్కువ వయసు కలిగిన పర్వతాలు? తక్కువ వయసు కలిగిన పర్వతాలు ఆప్షన్ 2 హిమాలయాలు. నెక్స్ట్ వన్, కేరళలోని సైలెంట్ వ్యాలీ వేటికి నివాస స్థానం? కేరళలోని సైలెంట్ వ్యాలీ అనేది లయన్ టైల్డ్ మకావుకి నివాస స్థానము. Option 3 correct answer. Next one, Deccan పీఠభూమి ప్రధానంగా దీనివల్ల ఏర్పడింది. సో దక్కన్ పీఠభూమి అనేది అగ్నిశిలల వల్ల ఏర్పడింది. Answer is option 4. Next one, Bharat మరియు శ్రీలంకలను వేరు చేసే సన్నని జలసంధిని ఏమంటారు? భారత్ మరియు శ్రీలంకను వేరు చేసేటువంటి జలసంధి ఆప్షన్ 4 పాక్ జలసంధి. నెక్స్ట్ వన్, క్రింది ఏ రాష్ట్రంలో సిమ్లీఫాల్ అభయారణ్యం ఉంది? Answer option 1 Odisha. Next one, Bharat యొక్క దక్షిణ కొన ఏది? భారత్ యొక్క దక్షిణ కొన ఆప్షన్ 4 గ్రేట్ నికోబార్ దీవిలోని ఇందిరా పాయింట్.
నెక్స్ట్ వన్, గ్రీనిచ్ కాలమానంతో పోలిస్తే భారత కాలమానం? ఆన్సర్ ఆప్షన్ 3, గ్రీనిచ్ కాలమానంతో పోలిస్తే భారత కాలమానం 5.5 గంటలు ముందు ఉంటుంది. నెక్స్ట్ వన్, హిమాలయ పర్వతాలలో అత్యున్నత శ్రేణులను ఏమంటారు? హిమాలయ పర్వతాలలోని అత్యున్నత శ్రేణులను హిమాద్రి అని పిలుస్తారు. Answer option 2. Next one, క్రింద పేర్కొన్న భారత్లోని ఏ పీఠభూముల్లో అత్యధిక ఖనిజాలు లభ్యమవుతాయి? ఆన్సర్ ఆప్షన్ 1, చోటా నాగపూర్ పీఠభూమి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏ భూమి అత్యంత సారవంతమైనది? అత్యంత సారవంతమైన భూమి ఆప్షన్ 4, బాబర్. పురాతన వండలి మైదానాన్ని బంగర్ అని పిలుస్తారు. నవీన వండలి మైదానాన్ని ఖాదర్ అని పిలుస్తారు. టెరాయి అంటే చిత్తడి ప్రాంతం. నెక్స్ట్ వన్, ఎవరెస్ట్ పర్వతం ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ 1, నేపాల్ మరియు చైనా. నెక్స్ట్ వన్, ఏ ప్రదేశాలలో ఇంకుడు గుంతలు సాధారణంగా ఏర్పడతాయి? ఆన్సర్ ఆప్షన్ 3, సున్నపురాయి నేలలు. నెక్స్ట్ వన్, అండమాన్ స్థానిక గిరిజన జాతుల శరీరాకృతి లక్షణాలు ఎలా ఉంటాయి? Answer option 4, Negroid. Next one, హిమాలయాల వెడల్పు ఏ వైపు ఎక్కువగా ఉంటుంది? హిమాలయాల వెడల్పు అనేది పడమర వైపు ఎక్కువగా ఉంటుంది. Option 1 correct answer. Next one, కలిసిపోయే రెండు నదుల మధ్యన ఉండే భూభాగాన్ని ఏమంటారు? రెండు నదుల మధ్య ఉండేటువంటి భూభాగాన్ని దోఆబ్ లేదా అంతర్వేది అని పిలుస్తారు. సో దీనికి answer option 2. Next one, Tungabhadra project ఏ రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్ట్? ఆన్సర్ ఆప్షన్ 3, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక. నెక్స్ట్ వన్, ఏ రాష్ట్రంలో రాజ్మహల్ కొండలు ఉన్నాయి? రాజ్మహల్ కొండలు ఉన్నటువంటి రాష్ట్రం ఆప్షన్ 4, జార్ఖండ్. నెక్స్ట్ వన్, భారత్లో ఎక్కడ మొట్టమొదటి అణు విద్యుత్ ఉత్పాదక కేంద్రం స్థాపించారు? Answer option 2, Tarapur. Next one, క్రింది వానిలో భారత్లోని అవశేష పర్వతాలు ఏవి? భారత్లోని అవశేష పర్వతాలు ఆప్షన్ 1, ఆరావళి పర్వతాలు.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏ రాష్ట్రం భారత్లో అత్యధిక బాక్సైట్ ఉత్పత్తి చేస్తుంది? భారతదేశంలోనే అత్యధికంగా బాక్సైట్ను ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రము option 4 Odisha. Next one, Deccan పీఠభూమి యొక్క వాయువ్య భాగంలో సాధారణంగా కనిపించే మట్టి ఏ రకానికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ 3 నల్లరేగడి నేల. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఎక్కడ గంగా నది వరద నీటిని వినియోగం కోసము మళ్లించే సాంకేతిక విశిష్టత కల వ్యవస్థ క్రీస్తు పూర్వం మొదటి శతాబ్దంలో ఉన్నది? ఆన్సర్ ఆప్షన్ 1 Shringaverapura. Next one, నీటి ప్రవాహం వల్ల జరిగే భూక్షయాన్ని ఏ రకం దున్నే పద్ధతి అరికడుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 కాంటూర్ పద్ధతి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏది పంజాబ్లో నేల క్షయానికి ప్రధాన కారణం? పంజాబ్లో నేల క్షయానికి ప్రధాన కారణం ఆప్షన్ 1 నీటి పారుదల ఎక్కువ కావడం. నెక్స్ట్ వన్, రాజస్థాన్లోని బికనీర్ ప్రాంతంలో వచ్చే సంవత్సరం వరకు వర్షపు నీటిని నిల్వ ఉంచే భూగర్భ ట్యాంకులను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 3 టంకాలు. నెక్స్ట్ వన్, భారత్కు రావడం ఆగిపోయే వరకు సైబీరియా కొంగలు ఎక్కువగా ఏ ప్రదేశానికి వచ్చేవి? ఆన్సర్ ఆప్షన్ 1 కియాల్దేవ్ జాతీయ వనం, భరత్పూర్. నెక్స్ట్ వన్, భీతర్కనిక అనేది ఒరిస్సాలోని ఒక భీతర్కనిక అనేది మడ అడవి. Answer option 3. Next one, Seshachalam అడవులలో అక్రమ ఎగుమతి కోసం స్మగ్లర్లు ఏ చెట్లను నరికివేస్తున్నారు? ఆన్సర్ ఆప్షన్ 3 ఎర్రచందనం. నెక్స్ట్ వన్, పీర్ పంజాల్ పర్వత శ్రేణి ఈ క్రింది వాటిలో ఉన్నది? ఆన్సర్ ఆప్షన్ 3 నిమ్న హిమాలయాలు. నెక్స్ట్ వన్, దక్కన్ పీఠభూమి సాధారణ వాలు ఎటువైపు ఉంటుంది? దక్కన్ పీఠభూమి సాధారణంగా తూర్పు వైపు వాలి ఉంటుందండి. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 2.
నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏది భారత్లోని అతి పొడవైన కాలువ? భారతదేశంలోని అతి పొడవైన కాలువ ఆప్షన్ 4 ఇందిరాగాంధీ కాలువ. నెక్స్ట్ వన్, ఒండలి నేలలు ఎందుకు సారవంతంగా ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ 3 మొక్కలు గ్రహించదగిన అత్యంత సూక్ష్మ ఖనిజ రేణువులను కలిగి ఉంటాయి కాబట్టి ఒండలి నేలలు సారవంతంగా ఉంటాయి. నెక్స్ట్ వన్, లక్షద్వీప్ ద్వీప సమూహం దేనిపై ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ 4 అటోల్ అంటే పగడము. నెక్స్ట్ వన్, కర్కట రేఖ దాదాపుగా. సో కర్కట రేఖ అనేది దాదాపుగా భారతదేశం మధ్య భాగం నుంచి వెళ్తుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. సో కర్కట రేఖ అనేది దాదాపుగా భారతదేశం మధ్య గుండా వెళ్తుంది కాబట్టి ఈ కర్కట రేఖ అనేది భారతదేశాన్ని రెండు భాగాలుగా విభజిస్తుంది. నెక్స్ట్ వన్, ఆరావళి పర్వతాలలో ఎత్తైన శిఖరం ఏది? ఆరావళి పర్వతాలలో ఎత్తైనటువంటి శిఖరం ఆప్షన్ 3 గురు శిఖర్. నెక్స్ట్ వన్, జాతీయ రహదారి 44 దేని గుండా వెళ్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 బనిహాల్ కనుమ. నెక్స్ట్ వన్, అరుణాచల్ ప్రదేశ్లోని బాహ్య లేదా ఉప హిమాలయ శ్రేణిని ఏ పేరుతో పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ 2 మిష్మి కొండలు. నెక్స్ట్ వన్, భారత్లోని ఏ రాష్ట్రం అత్యధిక ఆస్బెస్టాస్ నిల్వలను కలిగి ఉంది? Answer option 1 Rajasthan. Next one, క్రింద పేర్కొన్న సంప్రదాయ జల సంరక్షణ పద్ధతులను వాటిని అనుసరించే ప్రాంతాలతో జతచేయండి. సో ఇక్కడ దీనికి ఆన్సరు ఆప్షన్ 4 జింగ్. జింగ్ అనేది లడక్, జాబో నాగాలాండ్, జోహడ్స్ రాజస్థాన్, ఫాడ్ మహారాష్ట్ర, ఏరి అనేది Tamil Nadu. Answer is option 4.
నెక్స్ట్ వన్, క్రింద ఇచ్చిన వాటిలో కొరంబు అంటే ఏమిటి? కొరంబు అంటే కేరళలో నీటి మట్టాన్ని పెంచడానికి కొమ్మలు, గడ్డి, బురదతో చేసిన తాత్కాలిక కట్ట లేదా గోడ. Answer option 1. Next one, పరివాహక ప్రాంత విస్తీర్ణం ప్రకారం గోదావరి ఉపనదులలో ఏది పెద్దది? గోదావరి నది యొక్క ఉపనదులలో పెద్దది ఆప్షన్ 2 ప్రాణహిత. నెక్స్ట్ వన్, విశ్వసనీయ అంచనాల ప్రకారం భారత్లో కింద పేర్కొన్న ఏ ప్రదేశాలలో షేల్ గ్యాస్ నిక్షేపాలు మిగతా ప్రదేశాల కన్నా ఎక్కువగా ఉన్నాయి? Answer option 2 Krishna Godavari basin. Next one, ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రాంతంలో యురేనియం నిల్వలు అధికంగా ఉన్నాయి? Answer option 1 Kadapa basin. Next one, భారతదేశంలో ఏ ప్రాంతంలో జీవమున్న వేళ్ల వంతెనలు చూడగలుగుతాము? జీవమున్న వేళ్ల వంతెనలు చూడగలిగేటువంటి భారతదేశంలోని ప్రాంతము ఆప్షన్ 2 మేఘాలయ. నెక్స్ట్ వన్, గుడ్ల ఉత్పత్తిలో ప్రపంచ దేశాలలో భారతదేశపు స్థానం ఎంత? ఆన్సర్ ఆప్షన్ 3 మూడవ స్థానం. నెక్స్ట్ వన్, మహదేవ్ కొండలు ఏ పర్వత శ్రేణులలో భాగం? మహదేవ్ కొండలు అనేవి సాత్పురా పర్వత శ్రేణులలో భాగము. Answer option 4. So friends, ఇది ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి 50 బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో కూడా పార్ట్ 2 వీడియోగా 50 బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.